బ్రదర్ అయితే లిఫ్ట్ adaggane ఇచ్చాడండి. అక్కడ ఏదో పని ఉందని చెప్పి ఆగాడు బ్రదరు. ఇక లేట్ అవుతుందని చెప్పు నేనే నడుచుకుంటూ వచ్చా. ఇక ఈ అన్న వెళ్ళిపోతాడు అనుకున్నా, మళ్ళీ నేను ఇటు వస్తుంటే ఇటు వచ్చాడు, ఇదే రూట్కి వచ్చాడు. అక్కడ నన్ను చూసి బండి ఆపి మళ్ళీ ఎక్కించుకున్నారండి బండి. జోర్ అనే విలేజ్కి వెళ్తున్నాను. అక్కడ జోర్ అనే విలేజ్కి వెళ్తున్నాను. ఖాళీ లోపల నుంచి అయితే వెళ్తున్నామండి. Bike journey. ఏడు నుంచి ఇంకా 7-8 కిలోమీటర్లు ఉంటుంది. జోర్ అనే విలేజ్కి అయితే వెళ్తున్నా. కింద బండలతో నిర్మించారు రోడ్డు అయితే. కానీ సింపుల్ గా బాగుందండి కంట్రీ. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, హిందూ దేవాలయం ఇది. అక్కడ వినాయకుడు స్వామి ఉన్నాడు. అక్కడ మీకు కనబడిందో లేదో నాకు తెలియదు, సారీ. నాకు నిన్న చూసా. కిందికి దిగుతున్నాం, మళ్ళీ కొండ ఎక్కాం. కొండ ఎక్కిన తర్వాత మళ్ళీ కొండ దిగుతున్నాను. ఒకసారి చూడండి, వ్యూ చూడండి ఒకసారి, చాలా బాగుంది కదా. అక్కడ పొలాలు కనబడ్డాయి నాకు. ఇటు పొలాలు బాగానే ఉన్నాయి. చాలా అందంగా ఉంది కదండి. అమ్మ కొండ అయితే దిగాం ఇప్పుడు. పాపం అన్న నన్ను చూసి మరి బండి ఆపి తీసుకుని వస్తున్నాడు, చాలా గ్రేటే. చిన్న చిన్న దుకాణాలు పెట్టుకొని బతుకుతున్నారండి ఇక్కడ ప్రజలైతే. ఇదిగో పొలం చూశారుగా పొలాన్ని అయితే. ఇప్పుడు మళ్ళీ కొండెక్కుతున్నామండి, కొండ అయితే ఎక్కుతున్నాం మళ్ళీ. भैया का हेलमेट के आड़ा हो गया। हाँ भैया, आपका हेलमेट के आड़ा हो गया। <laughs> भैया हीरो है, मैं विलन हूँ। हाँ, <laughs> मैं भी हीरो हूँ। Okay, thank you, thank you, compliment, thank you.
एक मंदिर यहाँ से भी ज्यादा है।
हाँ।
एक मंदिर यहाँ पे भी।
अच्छा अच्छा, बड़ा है छोटा है मंदिर?
मंदिर वो देखिए ना, बड़ा ही है।
अच्छा अच्छा।
यहाँ पे वो।
अपन जाने का इधर ही? अच्छा अच्छा, ఓకే ఓకే. ఇక్కడ టెంపుల్ ఉందంట, ఇటేనంట. బ్రదర్ పేరు కూడా ఇటేనంట. నీకు పొలం అండి, వరి పొలం పచ్చగా ఉందండి. ఆహా,
उधर ऊपर से जाना चाहिए था, इधर से उतर।
అచ్చా, షార్ట్ కటే.
यहाँ पे भी मंदिर है ना।
చాలా అందమైన ప్రదేశం అండి. ప్రకృతి చూడండి ఎంత అందంగా ఉంది, చాలా అందంగా ఉంది కదా ప్రకృతి. పక్కనే ఊరండి, చిన్న చిన్న ఊర్లు అనమాట. అంటే ఇది కాఠ్మండు సిటీ అనమాట, అంటే ఊరు బయట అనమాట. ఇది పొలాలు వేశారు చూడండి, పొలాలు, పక్కనే కొండలండి, అందమైన పర్వతాలు. ఇటు కొండపైన మంచిగా మేఘాలతో కమ్ముకుందండి. Thank you భయ్యా. ఇంటి పక్కన చిన్న చిన్న పొలాలు వేశారు చూడండి. అచ్చా, ఇక్కడ నుంచి చైనా బార్డర్ అండి, 100 కిలోమీటర్లు ఉందంట బ్రదర్ చెప్తున్నాడు. 100 కిలోమీటర్లు చైనా బార్డర్ అంట. ఇప్పుడు ఆ కొండ కనబడుతుందా, దాని వెనకాలనే పెద్ద వాటర్ ఫాల్ ఉందంట. దాని వెనకాల మనం అయితే పోలేమండి. కానీ ఇక్కడ ఇటు సైడ్ అయితే చాలా గ్రీన్ గా చాలా చాలా బాగుంది. అంత పచ్చగా ఉన్నాయి ఇక్కడ, పచ్చని చెట్లు, పచ్చని పంట పొలాలు, అందమైన కాలనీస్, అందమైన చిన్న చిన్న ఇండ్లు, అందమైన చెట్లు, చిన్న చిన్న పొలాలు, చిన్న చిన్న రోడ్లు, భలే గమ్మత్తుగా ముద్దు ముద్దుగా చాలా అందంగా ఉందండి ప్రదేశం అయితే. కానీ ఆ బైక్ జర్నీ మాత్రం అదిరిపోయింది. ఇటు కొండపైన మాత్రం మేఘాలు, మళ్ళీ కొండెక్కుతున్నాం అన్నమాట. ఊరు చూడండి ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది కదా. పచ్చని కొండల మధ్యలో ఇండ్లు, చుట్టూ చెట్లు, చుట్టూ పర్వతాలు, కొండల మధ్యలో ఈ ప్రజలు నివసించడం, అందమైన ప్రదేశం. బ్రదర్ ఇక్కడ ఆపాడు.
अब ये रास्ता था, ये चला जाइए है ना, हमारा व्हाट्सएप यहाँ पे है, हम वहाँ चला जाएंगे।
అచ్చా అచ్చా అచ్చా.
पूरा चैनल बोल दीजिए ना।
బ్రదర్ అయితే ఇక్కడ ఆపిండు. వీళ్ళ షాప్ ఇక్కడేనంట. ఇట్లా సైడ్కి వెళ్ళిపో బ్రదర్ అని చెప్పాడు. ఇలా పైకి వెళ్ళాలి, ఇలా పైకి ఇలా కొండ మొత్తం ఎక్కాలంట. చూద్దాం ఇప్పుడు. చూశారుగా ఫ్రెండ్స్, ఇక్కడ ఈ అందమైన ప్రదేశం బాగుంది కదా, మీకు నచ్చుతుందని అనుకుంటాను. Bye, okay, thank you. Like and share and subscribe చేసుకోండి friends. Okay, bye, you, thank you.